Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ధన్యవాదాలు. మరియు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, ఛానల్ చూస్తున్నప్పుడు లైక్ చేయకపోయినా, మీరు ఇచ్చే లైక్తో మరికొంతమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని యూట్యూబ్ చేరుస్తుంది చేరుస్తుంది మన మెసేజ్ని. కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ప్రతిరోజు మీకోసం కొంత కష్టపడైనా ఒక వీడియో తీసుకురావడం జరుగుతుంది. ఇటు వాట్సాప్ గ్రూప్ల ద్వారా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వలన, వ్యూస్ వలన అమౌంట్ అయితే రాదు మీరు ఊహించినట్లుగా. కాకపోతే ఎక్కువ మందికి ఛానల్ ద్వారా మెసేజ్ వెళ్తుందనే ఉద్దేశంతో మనం ఎప్పుడు సబ్స్క్రైబ్ ఈ లైక్ చేయమని చెప్పడం జరుగుతుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు మాత్రమే జాయిన్ అవ్వండి. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి అన్ని కౌన్సిలింగ్ సంబంధించిన పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. దాంట్లో ఫోర్ ఇయర్స్ మనం ఇచ్చిన రివ్యూ ద్వారా, అంటే చాలామంది గైడెన్స్ చేశాం, అందరూ టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్లు పొందారు. మీరు గతంలో మన మన కేఆర్ గైడెన్స్ గ్రూప్లో లబ్ధి పొందిన విద్యార్థుల పేరెంట్స్న రివ్యూ తీసుకున్న తర్వాతే జాయిన్ అవ్వండి అని నిక్కచ్చిగా మీకు తెలియజేస్తుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటూ మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తూ, ప్రతి కౌన్సిలింగ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీకు పర్సనల్గా షేర్ చేస్తూ, మీకు ప్రత్యక్షంగా పరోక్షంగా వాట్సాప్ గ్రూపుల ద్వారా, స్పెషల్ మెంటర్షిప్ గ్రూపుల ద్వారా మీకు ఎప్పటికప్పుడు మీకు సహాయపడుతూ మీ పిల్లలకి మంచి సీటు వచ్చేలా మన గైడెన్స్ ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రాసెస్ గురించి చాలామందికి తెలియదు, కొంత అవగాహన కల్పిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది గ్రూప్లో ఉన్న పేరెంట్స్ కావచ్చు, యూట్యూబ్ వ్యూయర్స్ కావచ్చు, అడుగుతూ ఉన్నారు అసలు ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, STEPS ఏమి ఉంటాయని చెప్పేసి దానిపై చిన్న వివరణ ఇచ్చుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు ఎంసెట్కి సంబంధించిన ర్యాంక్స్ అలాట్ చేయబడ్డాయి. మరి కౌన్సిలింగ్లో కొన్ని దశలు ఉంటాయి. ఎంసెట్ కౌన్సిలింగ్ మేబీ మే చివరి వారం కానీ జూన్ మొదటి వారంలో కానీ ముందుగా వెరిఫికేషన్ దానికి సంబంధించిన షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ప్రధానంగా ఎంసెట్ కౌన్సిలింగ్కి సంబంధించిన షెడ్యూల్లో ముందుగా ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించి ఎంసెట్ కన్వీనర్ గారు ముందు వెరిఫికేషన్ షెడ్యూల్ మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే EAMCET counselling verification schedule, certificates verification schedule plus slot booking schedule మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రధానమైన స్టెప్లో మనకు ఎంసెట్ కన్వీనర్ గారు షెడ్యూల్ రిలీజ్ చేయగానే మనం వారు ఇచ్చిన డేట్స్లో, అంటే ఏ తేదీల్లో అయితే మనకు ఈ వెరిఫికేషన్కు డేట్స్ అవకాశం ఇస్తారో ప్రతి జిల్లా కేంద్రంలో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్ తప్పకుండా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ వెరిఫికేషన్ సెంటర్లోనైనా మీరు వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. మరి వెరిఫికేషన్ చేసుకోవాలంటే ముందుగా మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. అంటే ప్రతి హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఒక స్లాట్ ఉంటుంది. ఆ స్లాటు మీకు సమీపంలో ఉన్న వెరిఫికేషన్ సెంటర్కి సంబంధించి మీకు వీలైన సమయము మరియు తేదీని అంటే డేటు మరియు టైంను మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. మీరు స్లాట్ బుక్ అవ్వగానే ఏ తేదీన ఏ సమయంలో అయితే మీకు స్లాట్ బుకింగ్ అయిందో ఆ సమయానికి మీరు అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్స్తో మనం ఇచ్చిన డాక్యుమెంట్స్ ఏవైతే మిమ్మల్ని రెడీ చేసుకోమన్నామో వాటన్నిటికి సంబంధించిన ఆల్ ఒరిజినల్ సర్టిఫికెట్స్తో కనీసం రెండు లేదా మూడు సెట్ల జిరాక్స్ కాపీలతో మీరు వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళండి. వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళినప్పుడు మీకు వ్యాలిడ్ మొబైల్ నెంబర్ తీసుకెళ్ళండి. మరి విద్యార్థిని మాత్రమే వెరిఫికేషన్ సెంటర్లోకి అనుమతిస్తారు. పేరెంట్స్ అందరినీ బయట వాళ్ళంటి లోపలికి అనుమతించే అవకాశం లేదు. మళ్ళీ ఏదైతే మీరు స్లాట్ బుకింగ్ చేసి వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు డాక్యుమెంట్స్ యొక్క లిస్ట్ బయట షేర్ చేయబడుతుంది. ఏ వరుసలో అయితే అక్కడ మీకు డాక్యుమెంట్స్ లిస్టు ప్రయారిటీ సీరియల్ నెంబర్గా ఉందో అదే ప్రయారిటీలో మీరు డాక్యుమెంట్స్ అన్నీ వరుసగా ఒరిజినల్స్ పెట్టుకోవాలి స్టూడెంట్స్. దానికి సంబంధించి రెండు ఒకటి లేదా రెండు మూడు ఏ కనీసం ఒక జిరాక్స్ సెట్ కానీ రెండు కానీ వాళ్ళు అడుగుతారు. ఆ జిరాక్స్ సెట్ కూడా మీ దగ్గర సిద్ధం చేసుకోండి. మరి ఒక జిరాక్సే కాదు, మరి రేపు మీరు ఇంజనీరింగ్ జాయిన్ అయిన తర్వాత three years four years engineering మన ఒరిజినల్ సర్టిఫికెట్స్ కాలేజీ వాళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి కనీసం ఒక పది సెట్లు మీ దగ్గర జిరాక్స్ చేసి పెట్టుకుంటే ఈ నాలుగేళ్లలో మనకి ఎక్కడైనా అవసరమైతే దానికి సంబంధించి మన సర్టిఫికెట్స్ సిద్ధంగా చేసి, అంటే ఒరిజినల్ మన దగ్గర ఉండవు కాబట్టి జిరాక్స్ పెట్టుకుంటే ఉత్తమం. మరి మీరు స్లాట్ బుకింగ్ అయిన తర్వాత మీరు డైరెక్ట్గా మీ యొక్క స్లాట్ సమయానికి, మీకు స్లాట్ పదకొండు గంటలకు ఉంటే మీరు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మీరు స్లాట్ బుకింగ్ సమయానికి స్లాట్ బుకింగ్ సెంటర్కి వెరిఫికేషన్ సెంటర్కి స్టూడెంట్ కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. స్టూడెంట్తో పేరెంట్ వెళ్ళవచ్చు, కానీ మళ్ళీ వెరిఫికేషన్ లోపలికి మాత్రం కేవలం స్టూడెంట్ మాత్రమే అనుమతిస్తారు. విద్యార్థికి బదులుగా వేరే వారిని అనుమతించే అవకాశం ఉండదు. కాబట్టి స్టూడెంట్స్ తప్పనిసరిగా హాజరు కావాల్సి ఉంటుంది వెరిఫికేషన్కు. మరొకసారి వాళ్ళు ఇచ్చిన వెరిఫికేషన్ లిస్టులో చూపించిన విధంగా మీరు అన్నీ వరుసగా పెట్టేసుకొని లోపలికి ఎంటర్ అయిన తర్వాత పూర్తిగా వాళ్ళు వెరిఫికేషన్ టీం ఉంటుంది. ఆ వెరిఫికేషన్ టీము మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి వాళ్ళ యొక్క ప్రమాణాల ప్రకారం సరిగా ఉంటే మీకు అప్పుడు అక్కడ వెరిఫికేషన్ ఆఫీసర్ ఉంటారు. ఆ వెరిఫికేషన్ ఆఫీసర్ మీకు వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీకు ఆ సర్టిఫికేట్లో మీరు ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ అయ్యారా, మీ క్యాస్ట్ ఏంటి, మీకు అన్ని దానికి సంబంధించిన పూర్తి వివరాలు వెరిఫికేషన్ ఆఫీసర్ గారు మీకు వెరిఫికేషన్ సర్టిఫికేట్లో ఇస్తారు.
మరి వెరిఫికేషన్ సర్టిఫికేట్తో పాటు వెరిఫికేషన్ కంప్లీట్ అయినప్పుడు మీకు ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ మీ మొబైల్కి రావడం జరుగుతుంది. వాళ్ళే షేర్ చేస్తారు. వెరిఫికేషన్ సక్సెస్గా కంప్లీట్ చేసుకుని వెరిఫికేషన్ అయిన వాళ్ళకు మీరు ఏదైతే మొబైల్ నెంబర్ మీరు పర్మనెంట్గా వాడతారో అది ఇచ్చితే దానికి సంబంధించి మీకు ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ మీ యొక్క ఫోన్కు షేర్ చేయబడుతుంది మెసేజ్ రూపంలో. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు కౌన్సిలింగ్ సెంటర్ నుంచి బయటికి రావాలి. మరి మీకు సంబంధించిన అంటే పిల్లలకి ఎట్లాగో మొబైల్ ఉంటుంది కాబట్టి వారి పేరెంట్కి సంబంధించిన మొబైల్ మాత్రమే మాత్రమే ఇవ్వండి. ఇన్కమింగ్ మీ మొబైల్లో ఉందా లేదా చూసుకోండి. ఎందుకంటే ఎంసెట్ కౌన్సిలింగ్ పూర్తయ్యేంత వరకు ఫర్దర్ కమ్యూనికేషన్ అంతా మీకు ఈ మొబైల్ నుండే చేయబడుతుంది. టెక్స్ట్ మొబైల్ రూపంలో వస్తుంది. మీకు ఇన్కమింగ్ మెసేజ్ వస్తున్నాయా, మెయిల్లో మెసేజ్ ఫుల్గా ఉన్నాయి, ఇవన్నీ మీరు చెక్ చేసుకోవాల్సిన బాధ్యత విద్యార్థులపై కానీ పేరెంట్స్పై కానీ ఉంది. మరి మీకు ఒకసారి యూజర్ ఐడి పాస్వర్డ్ మీకు వచ్చిన తర్వాత మీరు ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ ద్వారా మీరు ఇంటర్నెట్ సెంటర్లో కానీ మీ ల్యాప్టాప్లో కానీ ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ ద్వారా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం మీకు లభిస్తుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత వాళ్ళు స్టిపులేటెడ్ టైం ఇస్తారు. ఆ టైం లోపల ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. చివరి డేటు ఇవ్వడం జరుగుతుంది. ఆ డేట్ తర్వాత ఆటోమేటిక్గా అవి ఫ్రీజ్ అయిపోతాయి ఆప్షన్స్. ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోయిన తర్వాత మీకు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ రోజు అలాట్మెంట్ రావడం జరుగుతుంది. అలాట్మెంట్ మీ మొబైల్ ఫోన్కు మెసేజ్ రూపంలో వస్తుంది. మెసేజ్ రూపంలో వచ్చిన తర్వాత మీరు అందులో ఎంతైతే మీకు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోండి. అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో మీకు ఫీజు పెడుతుంది. మీరు ఎంత ఫీజు కట్టాలో తెలియజేయబడుతుంది. ఆ ఫీజు మీరు ఆన్లైన్లోనే చెల్లించి మీరు జాయినింగ్ రిపోర్టు తీసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ జాయినింగ్ రిపోర్టే, ఎక్కడ మీరు కాలేజీకి వెళ్ళరు. ఆన్లైన్లోనే అమౌంట్ కడతారు, ఆన్లైన్లోనే జాయినింగ్ రిపోర్ట్ చేస్తారు. ఆన్లైన్లో జాయినింగ్ రిపోర్ట్ తీసుకున్నారంటే మీకు సీట్ అలాట్ అయినట్టు, కంప్లీట్గా మీకు ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు లెక్క. ఫేజ్ వన్లో అయిపోయింది. మళ్ళీ ఫేజ్ టూకు ఫేజ్ టూకు కూడా మళ్ళీ స్లాట్ బుకింగ్ ఇవి ఏమి ఉండవు. ఇంకా ఇదే యూజర్ ఐడి పాస్వర్డ్తో మీరు ఫేజ్ టూ ఫేజ్ త్రీ వరకు కూడా వెళ్ళడం జరుగుతుంది. మరి మీకు సీట్ అలాట్ అయిన తర్వాత నిర్దేశించిన మూడు నుంచి నాలుగు రోజుల్లోగా మీరు పూర్తి ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. దానిలో లక్ష ఎనభై వేల ఫీజు ఉంటే లక్ష ఎనభై వేలు ఒక్క రూపాయి తగ్గకుండా, సార్ మేము ఇప్పుడు యాభై కడతాం సార్, ముప్పై కడతాం సార్ అంటే ఉండదు. పూర్తి ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. పదివేల లోపు ర్యాంక్ వచ్చిన పిల్లలకు ఇన్కమ్ సర్టిఫికేట్ రెండు లక్షల లోపు కనుక ఉన్నట్లయితే, వాళ్ళ పేరెంట్స్ ఎంప్లాయీ కానట్లయితే మీకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం ఐదు వేలు చెల్లించాలి. ఆ ఐదు వేలు కూడా మీకు కౌన్సిలింగ్ అయిన తర్వాత మీకు రీఫండ్ చేయబడుతుంది.
ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు కూడా మీరు మీ పేరెంట్స్ కనుక ఎంప్లాయీస్ కాకపోతే మీకు కూడా ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. మైనార్టీ అభ్యర్థులకు కూడా ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించిన ప్రాసెస్. దీనికి సంబంధించి షెడ్యూల్ రాగానే పూర్తి వివరాలు మీకు కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో పెడుతుంది. Thank you, thank you one and all.